పోసాని కృష్ణమురళి ఈ వ్యక్తి తెలిసన్నాడో తెలియకన్నాడో గత ప్రభుత్వ హయాంలో పవన్ కళ్యాణ్ని రాజకీయంగాను పర్సనల్ లెవెల్గాను అన్నాడు. అనకూడనటువంటి మాటలు అన్నాడు, అనవసరపు మాటలు అన్నాడు. అనవసరం సార్, అనవసరం, ఈ మాటలు అనవసరం. కాకపోతే ఇదే పోసాని కృష్ణమురళిని ఆన్లైన్ ప్లాట్ఫామ్లో జనసేన కార్యకర్తలు, టీడీపీ కార్యకర్తలు నోటికొచ్చినట్టు అమ్మలను, భార్యను, పిల్లలను ఎంత నీచాతి నీచంగా మాట్లాడారంటే ఆ స్ట్రెస్ తట్టుకోలేక ఎవరి మీద చూపించాలో తెలియక వాళ్ళందరూ జనసేన కార్యకర్తలు అన్న ఒక రియల్ టైం ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేసుకొని స్ట్రెస్ అవుట్ అయిపోయి మైక్ ఎక్కేసి మైక్ పట్టుకొని పబ్లిక్ ప్లాట్ఫామ్లో నోటికొచ్చినట్టు పవన్ కళ్యాణ్ని అనేశారు. ఫైనల్గా ఇవాళ మనకు అతను అన్న మాటలు మాత్రమే వినపడుతున్నాయి, కనపడుతున్నాయి. కానీ అతను అనుభవించిన ఆక్రోశం మనకు కనపడదు, మనకు అవసరం కూడా లేదు, వద్దు. ఇప్పుడు ప్రాబ్లం ఏంటంటే అత్యంత విలువైన ప్రభుత్వ రిసోర్సెస్ని ప్రభుత్వం దేనికి వాడుతుందో తెలుసా? పోసాన్ని ఊరూరు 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 స్టేషన్ స్టేషన్ తిప్పుకుంటూ ప్రతి కోర్టులో హాజరుపరుచుకుంటూ పీటీ వారెంట్లు జనరేట్ చేసుకుంటూ ఆ పీటీ వారెంట్లను ఇంప్లిమెంట్ చేసుకుంటూ ఆయన బయటికి రాకుండా ఆయనను కుటుంబానికి దూరం చేసి ఆయనను నలిపి పారేయటమే ఒక ఎజెండాగా సాగుతూ ఉంది. కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటున్నాయి. ఆ కార్యకర్తల మనోభావాలను సమర్థించడానికి కేసులు పెడుతున్నారు పోలీసులు. ఆ కేసుల్ని ఇంప్లిమెంట్ చేస్తున్నారు. జీపులు వేసుకొని వెళ్ళి పాపం పోసానిని రాష్ట్రం టూర్ తిప్పుతున్నారు. ఎంత విలువైన విషయం అండి, ఎంత ఇంపార్టెంట్ తెలుసా పోసాని లాంటి వాడిని అట్లా అరెస్ట్ చేయటం. చిన్న మనిషి, ఆల్మోస్ట్ దేవుడు లాంటి పవన్ కళ్యాణ్. పవన్ అంటే ఏంటి? గాలి. గాలి అంటే ఏంటి? వాయుదేవుడు. వాయుదేవుడి సమానమైన పవన్ కళ్యాణ్ని పట్టుకొని అంత మాటలు అంటాడు. ఎందుకంటే రాజకీయాలకు పవన్ కళ్యాణ్ చాలా దూరంగా ఉంటాడు, రాజకీయాలు చేయటం రాదు, హిందూ ధర్మాన్ని పరిరక్షించటానికే పుట్టిన ఒక యోధుడు. సినిమా రంగంలో ఉన్న ఒక్క రూపాయి డబ్బు తీసుకోకుండా కేవలం ప్రొడ్యూసర్ల కోసమే, ప్రజల కోసమే సినిమాలు చేస్తూ ఆ డబ్బు తెచ్చింది తెచ్చినట్టు రోడ్డు మీద పారేసి జనసేన కార్యకర్తలను, ప్రజలను కాపాడుకుంటూ గుండెల్లో పెట్టుకుంటూ చూస్తున్న పవన్ కళ్యాణ్ గారు అసలు కార్ అంటే ఏంటో తెలియదు, ఎక్కడికి పోయినా నడుచుకుంటూ వెళ్తాడు. ఒక లగ్జరీ కార్ ఎక్కడు, ఒక లగ్జరీ చొప్పెయ్యడు, ఒక లగ్జరీ బట్ట వేయడు. ఇటువంటి పవన్ కళ్యాణ్ని నోటికొచ్చినట్టు మాట్లాడినందుకు పోసాని కృష్ణమురళికి సరైన శాస్తి జరుగుతుంది.
కానీ నా బాధల్లో ఏంటంటే ఈ తిప్పటంలో నా రాష్ట్రానికి చెందిన డబ్బు, యంత్రాంగం, జుడిషియరీ ఎంత సఫర్ అవుతుంది. సో మీకు తెలుసా, ఈ దేశంలో మన రాష్ట్రంలో కోర్ట్స్లో కేసెస్ డిస్పోజల్ రేటు కూడా చాలా తక్కువగా ఉంది. ప్రపంచంలోనే జుడిషియరీలో జడ్జెస్కి పాపులేషన్ రేషియో తీసుకుంటే మన India is a worst position, one of the worst position. Judges కేసెస్ని dispose చేయాలంటే కావాల్సిన రిసోర్సెస్ లేవు, సరిపోయేంతమంది జడ్జెస్ లేరు, సరైన న్యాయ యంత్రాంగం లేదు. ఇటువంటి పరిస్థితుల్లో chandrababunaidu గారు లాంటి సీనియర్ పొలిటీషియను రాష్ట్ర వ్యవస్థలను, ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోయింది, శ్రీలంక అయిపోయిందని చెప్తున్న వ్యక్తి జుడిషియరీలో కూడా డబ్బులు ఖర్చు అవుతున్నాయి, జుడిషియరీలో కూడా ఆర్థిక వ్యవస్థ పతనం అయిపోతుందని ఎందుకు గుర్తించలేకపోతున్నారు? కార్యకర్తల మనోభావాలను సంతృప్తి పరచడానికి ఆయన ఏమన్నా ఒక పార్టీ నాయకుడా? ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎలా ప్రవర్తించాలి? దీన్ని ఎలా చూడాలి? రాజకీయంగా విమర్శించిన ప్రతి ఒక్కడిని ఇలాగే రాష్ట్ర టూర్కు తీసుకపోతే రాష్ట్రంలో సగానికి పైగా కేసులతో పొలిటికల్ కేసులే ఉంటాయి, which don't have a logical conclusion, where the time of the judiciary will be eaten for ever. ఈ విషయం chandrababunaidu గారికి తెలియక కాదండి, ఆయన కూడా at the end of the day ఒక సగటు భయంకరమైన పొలిటీషియన్లా బిహేవ్ చేయటం నాకు నచ్చలేదు. ఎందుకంటే pawan kalyan లాంటి వ్యక్తిని మాట్లాడాడు అని చెప్పి ఇంత స్ట్రెస్ అవుట్ అయిపోతున్న జనసేన కార్యకర్తలు కూడా ఆలోచించాల్సింది ఏంటంటే, రేపొద్దున ప్రభుత్వాలు మారినప్పుడు మీరంటున్న మాటలకు ప్రభుత్వాలు కూడా అటువంటి చర్యలే తీసుకుంటూ పోతే రాష్ట్రం ఎటుపోతుంది, ఎక్కడికి వెళ్ళిపోతుంది ఈ రాష్ట్ర భవిష్యత్తు? ప్రశ్నించాల్సిందే ప్రజల కోసం, నాయకుడి కోసం కాదు. నాయకుడు ప్రజల కోసం పనిచేస్తున్నాడు కాబట్టి మీరు కూడా పనిచేయాల్సింది ప్రజల కోసమే. ఈ విషయం తెలియక చాలామంది ప్రతీకార చర్యలను ఒక ప్యాషన్గా, ఫ్యాషన్గా అయిపోయి తీసుకొని ఈవేళ దాడులు, దండయాత్రలు చేస్తున్నారు. రేపు ఇదే మీకు జరిగితే మీ పరిస్థితి ఏంటి?